రెండు కిలోల మామిడికాయ ముక్కలకు కావాల్సిన పదార్థాలు: మెంతులు ఎనభై గ్రాములు వేయించుకోవాలి, జీలకర్ర యాభై గ్రాములు వేయించుకోవాలి, ఆవాలు యాభై గ్రాములు వేయించుకోవద్దు, కారం రెండు వందల గ్రాములు, ఉప్పు ఓన్లీ క్రిస్టల్ ఉప్పు అండి, మనకు ఉప్పు ఉంటుంది కదా, మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిగడ్డ వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఎల్లిగడ్డ paste one twenty five grams, ఉల్లి నూనె, పల్లి నూనె, ఉల్లి నూనె కాదు పల్లి నూనె ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఇంతకుముందు పట్టిన ఇది పిక్కలు కూడా మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. జీడి ఆ పిక్కకున్న మీద జీడి తీసి లోపల ఒక పేపర్ లేయర్ ఉంటుంది, అది కూడా మంచిగా గీకి కట్ చేసుకోవాలి. ఇంతకుముందు చేసిన కూడా ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని పక్కా పెట్టుకోండి. పక్కా పెట్టుకున్నాక మన నూనె
హండ్రెడ్ ఎంఎల్ వేడి చేసుకొని అలా ఎల్లిగడ్డ వేసి వేడి చేసుకొని పక్క పెట్టుకోవాలి. చల్లారినాక కారం అలా కలుపుకొని ఇలా చూసి
వేడి చేసి దించాలండి. దించినాక చల్లారినాక కారం కలుపుకొని, కారం కలుపుకున్నాక ఆ పౌడర్ చేసిన ఉన్నాయి కదా స్పైసెస్, ఆ స్పైసెస్ అన్నీ ముక్కలో పట్టాలి ముందే. పట్టించినాక ఆ కారం నూనె చల్లారినాక అలా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలిపినాక ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ వస్తుంది. ఎవరైనా పెట్టుకోవచ్చు పచ్చడి, బ్యాచిలర్స్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ముక్కలు కట్ చేయడం రావాలి. ప్లస్ ఇట్లా చూసి పెట్టుకోవచ్చు సింపుల్గా. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిది, టేస్ట్ వస్తుంది. కాకపోతే మోతాదులో పెట్టుకోవాలి. దాని గురించి ఒక ఎక్విప్మెంట్ అనేది మీకు చెప్తా, తర్వాత చెప్తా అది. ఎందుకంటే వెయిట్ అనేది వెయిట్ బరాబర్ జోక్కొని పెట్టుకోవాలి. ఎంత మంచి కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఉప్పు ఎక్కువ కాకుండా చూసుకోండి. మళ్ళీ తక్కువ అయితే వేసుకోవచ్చు, ఎక్కువ అయితే మరి ఉప్పు ఇసం అవుతుంది, పచ్చడి ఖరాబ్ అవుతుంది, బురదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అంతా. అలా కాకుండా మంచిగా తక్కువ అయ్యేటట్టు చూసుకోండి. మరి ఉప్పు పచ్చడి తక్కువైనా ప్రా ప్రాబ్లం అవుతుందండి, బూజు వస్తుంది. మరి బరాబరి కారం ఉంటే ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇదే అండి ఈ వెయిట్ మిషన్ బాగుంటుంది. ఇది జీరో చేసుకోవాలి, మధ్యలో బటన్ ఆన్ ఉంటుంది, కింద పెట్టుకోవాలి, బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.